హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో చాలా ఈజీ మెథడ్లో బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలి, బ్లౌజ్ ఫిట్టింగ్ కరెక్ట్గా రావాలి అంటే మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో ఈ వీడియోలో చూద్దాం. లైనింగ్ 80 సెంటీమీటర్లు మాత్రమే ఇచ్చారు. ఒరిజినల్ క్లాత్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఈ ఒరిజినల్ క్లాత్లో శారీలోంచి కొంచెం పీస్ అయితే తీసుకున్నాను పైపింగ్ కోసం. ఇలా ఒరిజినల్ క్లాత్ అయితే క్లాత్ సఫిషియెంట్గా ఉంది, కానీ లైనింగ్ క్లాత్ మాత్రం 80 సెంటీమీటర్లు మాత్రమే ఉందన్నమాట. ఇక్కడ బ్లౌజ్ బిట్ ఇచ్చారు లైనింగ్ కోసం. కింది వైపున 2 లేయర్స్ కరెక్ట్గా ఉండేలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకుని నెక్స్ట్ మన మెథడ్లో బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని ఫస్ట్ కట్ చేసుకోవాలి. క్రింది వైపున ఇలా నీట్గా ఏదైనా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే ఎల్ స్కేల్ హెల్ప్తో ఇలా లైన్ని డ్రా చేసుకుంటే క్రింది వైపున ఎక్కువ తక్కువలు ఉంటే ట్రిమ్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఎర్రర్స్ అనేది పోతాయి. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వలన మన వీడియోస్ మరి కొంతమందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయదు ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే వాల్యుబుల్ టిప్స్ అనేది మిస్ అయిపోతారు. లూజ్ని కట్ చేసేటప్పుడు మన మెథడ్లో చెస్ట్ లూజ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చెస్ట్ లూజ్ని మెజర్ చేయడం కోసం చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రింది వైపుకి ఈ విధంగా మెజర్ చేసుకుంటే చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ బ్లౌజ్ పొడవుని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ 19.5 ఇంచెస్, బ్లౌజ్ పొడవు 14.5 ఇంచెస్ వచ్చింది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ armhole లూజ్ని బ్యాక్ పార్ట్లో ఈ విధంగా బ్లౌజ్ని ప్లేస్ చేసుకుని shoulder దగ్గర స్టిచ్ ఉంది కదా, ఖర్చుని వదిలేసి ఇలా మనం armhole లూజ్ని చెక్ చేసుకోవాలి. చూసారా, ఇలా నీట్గా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే నాకు 8.5 ఇంచెస్ వచ్చిందనమాట. అంటే armhole లూజ్ 8.5 ఇంచెస్ వచ్చింది. నెక్స్ట్ నడుము లూజ్ని చెక్ చేయడం కోసం ఇక్కడ హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి ఈ విధంగా టేప్ని ప్లేస్ చేసుకుంటూ రావాలి. కాజా బెల్ట్ని వదిలేయాలి, ఎందుకంటే కాజా బెల్ట్ పై వైపుకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి కాజా బెల్ట్ని వదిలేసి ఈ విధంగా నడుము లూజ్ని చెక్ చేసుకోవాలి. నాకు కరెక్ట్గా 33 ఇంచులు వచ్చింది ఫ్రెండ్స్. చూసారా, నడుము లూజ్ 33 ఇంచెస్. ఇవి 4 కొలతలు తెలిస్తే చాలు, బ్యాక్ పార్ట్ని ఈజీగా perfect fitting వచ్చేలా కట్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ మనకి చెస్ట్ లూజ్ 19.5 ఇంచెస్ కదా, ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి 39 ఇంచెస్. 39 ఇంచెస్లో నాలుగో భాగం 9.75 ఇంచెస్ వస్తుంది. ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి 33 ఇంచెస్ కాబట్టి 33లో నాలుగో భాగం మనకి 8.25 ఇంచెస్ వస్తుంది. చూసారా, ఇది నడుము లూజ్. నడుము లూజ్ని ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకుందాం. ఇక్కడ చెస్ట్ లూజ్ 9.75 ఇంచెస్, ఫోల్డింగ్ దగ్గర నుంచి 9.75 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం మీరు 1.5 ఇంచెస్ అయినా ఇవ్వండి, 1.75 ఇంచెస్ అయినా ఇవ్వండి, 2 ఇంచులైనా ఇవ్వండి, మీ ఇష్టం. నేనైతే 1.75 ఇంచెస్కి ఖర్చు కోసం మార్కింగ్ చేసుకున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ మనకి నడుము లూజ్ 8.25 ఇంచెస్ కదా, 8.25 ఇంచెస్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్కి ఈక్వల్గా నడుము లూజ్ కూడా మార్కింగ్ వేశాను. మామూలుగా నా మెథడ్లో అయితే ఇలాగే మార్క్ చేస్తాను, కానీ మీకు అర్థం అవడం కోసం ఇక్కడ నడుము లూజ్ 8.25 ఇంచెస్ కదా, కరెక్ట్గా 8.25 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. చూసారా, ఇక్కడ నాకు డాట్స్ కోసం ఆల్రెడీ 1.25 ఇంచెస్ వరకు ఖర్చు ఉంది. నేను ఎక్స్ట్రాగా సైడ్ జాయింట్ దగ్గర కూడా 1.75 ఇంచెస్ ఖర్చు ఇచ్చాను కాబట్టి డాట్స్లోకి సైడ్ జాయింట్లోకి ఖర్చు సరిపోతుంది, ఎక్స్ట్రా ఖర్చు ఇవ్వాల్సిన అవసరం లేదనమాట. నెక్స్ట్ ఇక్కడ బ్లౌజ్ పొడవు 14.5 ఇంచెస్ కదా, ఖర్చు కోసం క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా 15.5 ఇంచెస్కి బ్లౌజ్ పొడవునైతే మార్క్ చేసుకోవాలి. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని shoulder ని ఎలా మార్కింగ్ చేసుకోవాలి అనేది నేను డీటెయిల్డ్గా చార్ట్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, చెక్ చేసుకోండి. ఇక్కడ చెస్ట్ లూజ్ 39 ఇంచెస్ కదా, అందువల్ల shoulder వచ్చేసి అంటే ఫుల్ shoulder 5.25 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఖర్చు కోసం లోపలి వైపుకి పాదం ఇంచుని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ shoulder స్ట్రాప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ shoulder స్ట్రాప్ కరెక్ట్గా 2.5 ఇంచెస్ ఉంది. 2.5 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఇక్కడ మెడ పీసు లేదా neck లైన్ని స్టిచ్ చేయడం కోసం ఒక పావు ఇంచ్ అనేది ఖర్చు తీసుకోవాలి. మిగిలింది నెక్లోకి వస్తుంది. అంతేకాని neck వెడల్పు ఇంత, shoulder స్ట్రాప్ ఇంత అని ఇవ్వకూడదు. ఇవన్నీ కస్టమర్ చాయిస్ అన్నమాట. ఈ కస్టమర్ ఇష్టానికి తగినట్టుగా బ్లౌజ్ని డిజైన్ చేయాలి. ఫిట్టింగ్ మాత్రమే మనం ఇవ్వాలన్నమాట. నెక్స్ట్ బ్యాక్ neck డీప్ ఎంత ఉందో బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ neck వెడల్పు 2.25 ఇంచెస్, shoulder స్ట్రాప్ 2.5 ఇంచెస్ కరెక్ట్గా వచ్చింది. neck వెడల్పు 2.25 ఇంచెస్ కదా, క్రింది వైపును కూడా ఈ విధంగా మార్క్ చేసుకొని బాక్స్ షేప్లో లైన్స్ని డ్రా చేసుకోవాలి. చూసారా, ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. neck వెడల్పు క్రింది వైపున కొంచెం బ్రాడ్ రావడం కోసం ఇక్కడ పావు ఇంచ్ అయినా, హాఫ్ ఇంచ్ అయినా, ముప్పావు ఇంచ్ అయినా మీ ఇష్టం, ఎంతైనా బ్రాడ్ ఇవ్వచ్చు. నేనైతే హాఫ్ ఇంచ్ వరకు బ్రాడ్ ఇస్తున్నాను. మీకు ముప్పావు ఇంచు వరకు బ్రాడ్ కావాలన్నా క్రింది వైపున బ్రాడ్ ఇవ్వచ్చు, లేదా 1 ఇంచ్ వరకు కూడా బ్రాడ్ ఇవ్వచ్చు. ఇవన్నీ కస్టమర్ చాయిస్ అన్నమాట. బ్రాడ్ ఇష్టపడే వాళ్ళకి బ్రాడ్ ఇవ్వాలి, బ్రాడ్ వద్దు అనుకున్న వాళ్ళకి లైట్గా బ్రాడ్ ఇవ్వాలన్నమాట. బ్లౌజ్ వేసుకున్నప్పుడు బ్యాక్ సైడ్ క్లోజ్ అయినట్టు లేకుండా, పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుంది. పై వైపున neck వెడల్పును మాత్రం చేంజ్ చేయకూడదు, క్రింది వైపున మాత్రమే బ్రాడ్ ఇవ్వాలి. ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్కి బ్రాడ్ ఇచ్చాను. హాఫ్ ఇంచ్కి బ్రాడ్ ఇచ్చాను కదా, ముప్పావు ఇంచు బ్రాడ్ ఇవ్వాలి అంటే ఈ విధంగా మార్క్ చేసుకుని ఇంకొంచెం రౌండ్ షేప్ వచ్చేలా ఇలా అయినా డ్రా చేసుకోవచ్చు. లేదు మీరు 1 ఇంచ్కి బ్రాడ్ ఇస్తానన్నా సేమ్ ఇదే విధంగా బ్రాడ్ ఇవ్వాలన్నమాట. అంటే ఇవన్నీ కస్టమర్ చాయిస్. బ్రాడ్ ఇష్టపడే వాళ్ళకి ఈ విధంగా డ్రా చేసుకోండి. 1 ఇంచ్ అయినా ఇవ్వచ్చు, మీ ఇష్టం. నేనైతే హాఫ్ ఇంచుకు మాత్రమే బ్రాడ్ ఇస్తున్నాను. ఇక్కడ armhole కర్వ్ని డ్రా చేయడం కోసం ఇక్కడ ఫుల్ shoulder 5.25 ఇంచెస్ కదా, ఇటు సైడ్ నుంచి 5.25 ఇంచెస్కి, పై వైపు నుంచి 5.5 ఇంచెస్కి కరెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా, అంటే మనకి ఇక్కడ armhole 8.5 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి కాబట్టి నేను armhole డౌన్ని 5.5 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఇక్కడ మార్క్ చేస్తున్నాను కరెక్ట్గా 8.5 ఇంచెస్కి మ్యాచ్ అయితే ఓకే. సపోజ్ ఈ armhole లూజ్కి మ్యాచ్ కాలేదు అంటే మనం ఈ armhole కర్వ్ని క్రింది వైపుకు కానీ లేదా పై వైపుకు కానీ అడ్జస్ట్ చేసి కరెక్ట్గా 8.5 ఇంచెస్కి మ్యాచ్ అయ్యే విధంగా డ్రా చేసుకోవాలి.
పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఇలా మిడిల్లో మార్క్ చేయడం వల్ల ఈ armhole కర్వ్ని ఈజీగా డ్రా చేయొచ్చు అనమాట. ఇలా మిడిల్లో లైన్స్ని డ్రా చేశాను చూసారా ఫ్రెండ్స్. ఈ లైన్స్ అనేది కరెక్ట్గా మనం armhole కర్వ్ని డ్రా చేయడానికి యూజ్ అవుతుందన్నమాట. పై వైపున ఖర్చును వదిలేసి కరెక్ట్గా ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా నాకు 8.5 ఇంచెస్కి మ్యాచ్ అయింది. armhole లూజ్ ఇలా మ్యాచ్ అయింది అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ armhole లూజ్ 8.5 ఇంచెస్ కదా, ఇలా కరెక్ట్గా మ్యాచ్ అయితే చంక దగ్గర లూజ్ కానీ ముడతలు కానీ అలాంటివి రావన్నమాట. ఈ armhole లూజ్కి కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. ఇక్కడ మీరు ఖర్చు కోసం ఎక్స్ట్రా ఎందుకు తీసుకోరు అని అడుగుతున్నారు కదా, ఈ armhole లూజ్ అనేది రౌండ్ షేప్లో ఉంది, అంటే కర్వ్ షేప్లో ఉంటుంది. ఈ కర్వ్ షేప్కి సాగే గుణం ఉంటుంది. అందువల్ల ఇక్కడ ఖర్చు అనేది నా మెథడ్లో అవసరం లేదనమాట. మనం బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత కూడా కరెక్ట్గా 8.5 ఇంచెస్కి వస్తుంది. మీకు ఆల్రెడీ నేను కరెక్ట్గా ఎలా వస్తుందో కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చూపించున్నాను. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక మనం కట్ చేసిన బ్లౌజు, మనం స్టిచ్ చేసిన blouse arm hole loose match అవుతుందా లేదా అనేది ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకసారి ముందు వీడియోస్లో చెక్ చేసుకోండి. ఇలా armhole లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. అలాగే shoulder స్ట్రాప్ని చెస్ట్ లూజుకు తగినట్టుగా ఇలా మార్క్ చేసుకుంటే shoulder డ్రాప్ అవ్వదు, armhole దగ్గర అస్సలు లూజ్ అనేది రాదనమాట. ఇలా బ్యాక్ పార్ట్ని మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకుంటే మనకి సైడ్ జాయింట్ని స్టిచ్ చేసేటప్పుడు ఈ టక్స్ అన్నీ యూజ్ అవుతాయన్నమాట. మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాం. వీడియోని స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, మీరు స్కిప్ చేయకుండా చూడండి. మీరు అడిగిన డౌట్స్ అన్నీ ఎక్కడ మీకు యూజ్ అవుతాయో అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే ట్రై చేస్తున్నాను, కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. చూసారా friends, back part round shape అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నెక్స్ట్ మనం హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకుందాం. ఫోల్డింగ్ నా వైపు ఉంది, ఓపెన్స్ పై వైపున ఉన్నాయన్నమాట. ఈ విధంగా ప్లేస్ చేసుకుని హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. క్రింది వైపున 4 లేయర్స్ కరెక్ట్గా ఉండేలా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ బార్డర్ చిన్నదిగా ఉంది కాబట్టి షార్ట్ హ్యాండ్స్ అంటే ఎల్బో హ్యాండ్స్ కంటే కొంచెం షార్ట్ హ్యాండ్స్ని అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ నీట్గా క్రింది వైపున 4 లేయర్స్ కరెక్ట్గా ఉండేలా క్లాత్ని ప్లేస్ చేసుకోవాలి. హ్యాండ్స్కి బార్డర్ ఉంది కాబట్టి తిప్పి స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. అందువల్ల హ్యాండ్ పొడవు ఎంత ఉంది, లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనకి ఖర్చు ఉంది కదా, ఖర్చును వదిలేసి ఇలా హ్యాండ్ పొడవుని హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి 7 ఇంచెస్ ఉంది. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా 6 ఇంచెస్ హ్యాండ్ లూజ్ ఉందన్నమాట. క్రింది వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ పొడవు 7 ఇంచెస్ కదా, కరెక్ట్గా 7 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. చూసారా, ఇలా నీట్గా 7 ఇంచెస్ ఉంది కదా, ఖర్చు కోసం పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్, టోటల్గా 8 ఇంచెస్కి ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుంటే హ్యాండ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట.
ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. మన మెథడ్లో హ్యాండ్ డౌన్ని ఏ సైజు వాళ్ళకి అంటే చెస్ట్ లూజ్ని బట్టి హ్యాండ్ డౌన్ కూడా మార్క్ చేస్తాను. కాబట్టి ఎలా మార్క్ చేసుకోవాలి అనేది నేను చార్ట్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేసుకోండి. ఇక్కడ హ్యాండ్ డౌన్ 3 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్ లూజ్ 6 ఇంచెస్ కదా, కరెక్ట్గా 6 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం నేను 1.75 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఈ shoulder దగ్గర 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో armhole లూజ్ 8.5 ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచి తగ్గించి 8.25 ఇంచెస్కి హ్యాండ్ టక్స్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ తగ్గించడం ఎందుకంటే హ్యాండ్కి కర్వ్ షేప్ ఉంటుంది, కర్వ్ షేప్కి సాగే గుణం ఉంటుంది, అందువల్ల పావు ఇంచి తగ్గించేసి ఇక్కడ ఖర్చు కోసం 1.35 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా నేను హ్యాండ్ కర్వ్ని డైరెక్ట్గా హ్యాండ్తో డ్రా చేశాను కదా, మీకు అంటే బిగినర్స్కి ఇలా హ్యాండ్ కర్వ్ని డైరెక్ట్గా డ్రా చేయడం రాకపోతే ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, ఇలా హ్యాండ్ కర్వ్ని పర్ఫెక్ట్గా అంటే మాస్టర్స్ ఎలా అయితే డ్రా చేస్తారో మీరు కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా ఈ కర్వ్ షేప్ అనేది ఈ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి మార్కింగ్ చేసుకుంటే మీరు కూడా ప్రొఫెషనల్గా మార్కింగ్ చేయగలరనమాట. ఈ రెండు మార్కింగ్స్ని అంటే హ్యాండ్ టక్స్ పాయింట్ అలాగే ఖర్చు కోసం మార్కింగ్ ఇచ్చాను కదా, అలాగే హ్యాండ్ లూజ్, ఈ రెండు మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ డౌన్ని మార్క్ చేయడం కోసం ఇక్కడ టక్స్ పాయింట్ ఉంది చూసారా, ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్కి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్ పై వైపుకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మార్కింగ్ ఇచ్చాను కదా, ఈ రెండు మార్కింగ్స్ మిడిల్లోకి ఇంకొక మార్కింగ్ ఇవ్వాలి. ఇక్కడ కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి లోతుని డ్రా చేసుకోవాలి. చూసారా, ఇలా డ్రా చేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా లోతుని డ్రా చేసుకోవాలి. ఇలా డైరెక్ట్గా మీకు లోతుని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇక్కడ మార్కింగ్ ఇచ్చాను కదా ఫ్రెండ్స్, ఈ మార్కింగ్ దగ్గర నుంచి కరెక్ట్గా హాఫ్ ఇంచ్ మార్కింగ్ దగ్గరికి, అలాగే హాఫ్ ఇంచ్ మార్కింగ్ దగ్గర నుంచి క్రింది వైపున మార్కింగ్ ఇచ్చాను కదా, ఆ మార్కింగ్ దగ్గరికి ఈ కర్వ్డ్ స్కేల్ని నేను ఎలా అయితే ప్లేస్ చేస్తున్నానో ఆ విధంగా ప్లేస్ చేసుకొని ఈజీగా మీరు హ్యాండ్ కర్వ్ని అయితే డ్రా చేసుకోగలరు. ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకున్నారు అంటే ఫ్రంట్ సైడ్ హ్యాండ్ దగ్గర అస్సలు ముడతలు అనేది రాదనమాట. ఫిట్టింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ టక్స్ ఇచ్చాము అంటే మనకు ఫ్రంట్ పార్ట్లో లోతుని కట్ చేసాము అని స్టిచ్చింగ్లో అర్థమవుతుంది. చూసారా, ఇలా కర్వ్ షేప్ కరెక్ట్గా వచ్చేలా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్కి ఇక్కడ క్లాత్ అసలు సఫిషియెంట్గా లేదు, నాకైతే జాయింట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇలా జాయింట్ వచ్చినప్పుడు ఈ ఫ్రంట్ సైడ్ జాయింట్ రాకుండా ఓన్లీ ఖర్చు సైడ్ మాత్రమే జాయింట్ వచ్చేలా ఫ్రంట్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. ఇంతకు మించి నేను క్రాస్ ప్లేస్ చేయలేను, ఎందుకంటే నాకు క్లాత్ లేదు కాబట్టి ఈ బ్యాక్ పార్ట్ని ఇలా ప్లేస్ చేసుకుని ఖర్చు సైడ్కి నాకు జాయింట్ వచ్చేలా ప్లేస్ చేసుకున్నాను. ఇక్కడ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా డ్రా చేసుకోవాలి.
బ్యాక్ పార్ట్ neck డీప్ అనేది బాగా క్రిందికి ఉంది కాబట్టి ఇక్కడ పై వైపుకి అంటే ఫ్రంట్ పార్ట్ neck డీప్ అనేది కొంచెం పైకి ఉంటుంది కదా, పై వైపుకి ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడ వరకు క్లాత్ ఉండేలా చూసుకోవాలి. లేదంటే ఫ్రంట్ పార్ట్లో neck దగ్గర క్లాత్ కావాలి కాబట్టి ఆ విధంగా మనం బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో చుట్టూ డ్రా చేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో neck అనేది బ్రాడ్ ఉంది కదా, ఫ్రంట్ పార్ట్లో అంత బ్రాడ్ ఇవ్వకూడదు కాబట్టి ఇక్కడ మనకి neck వెడల్పు 2.25 ఇంచెస్ కదా మనం మార్కింగ్ చేసాం కదా బ్యాక్ పార్ట్లో, అదే మార్కింగ్ని పై వైపుకి మార్క్ చేసుకోవాలి. అప్పుడే మనకి నీట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో లోతుని మార్క్ చేయడం కోసం ఈ ఎల్ షేప్ కార్నర్లో 3 మార్కింగ్స్ ఉన్నాయి చూసారా ఫ్రెండ్స్. ఆ 3 మార్కింగ్స్ని ఈ విధంగా నోట్ చేసుకుని మిడిల్ మార్కింగ్ ఉంది చూసారా, ఆ మార్కింగ్ దగ్గరికి హాఫ్ ఇంచ్కి ఈ విధంగా లోతుని డ్రా చేసుకోవాలి. ఇలా లోతుని డ్రా చేసుకుంటే ఫ్రంట్ పార్ట్లో లోతు అనేది కరెక్ట్గా వస్తుంది. అలాగే ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి ఈ విధంగా లోపలి వైపుకి డ్రా చేసుకోవాలి. Next front part neck deep ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. మెజర్మెంట్ బ్లౌజ్ని ఇలా నీట్గా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ గమనించారా ఫ్రెండ్స్, మెజర్మెంట్ బ్లౌజ్కి రైట్ సైడ్ కాజా బెల్ట్ ఉంది, లెఫ్ట్ సైడ్ హుక్స్ బెల్ట్ ఉంది. చూసారా ఫ్రెండ్స్, సేమ్ ఇదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. మనకి మెజర్మెంట్ బ్లౌజ్లో ఏ విధంగా అయితే కాజా బెల్ట్ ఉంటే కాజా బెల్ట్ని యాడ్ చేసుకోవాలి, హుక్స్ బెల్ట్ ఉంటే హుక్స్ బెల్ట్ని యాడ్ చేసుకోవాలి. కరెక్ట్గా ఇక్కడ neck ఎక్కడికి ఉందో ఈ విధంగా మార్క్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ నెక్ని అయితే డ్రా చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా 7 ఇంచెస్కి నాకు ఫ్రంట్ పార్ట్ neck డీప్ అయితే ఉందన్నమాట. చూసారా, ఇలా లైన్ని డ్రా చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ neck డీప్ అనేది తెలుస్తుంది. మీకు నీట్గా అర్థం అవడం కోసం జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి friends. Front part neck deep కరెక్ట్గా 7 ఇంచెస్కి ఉంది కదా. ఫ్రంట్ పార్ట్లో కూడా ఈ shoulder దగ్గర హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చేసి ఈ ఖర్చు క్రింది వైపు నుంచి 7 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా 7 ఇంచెస్కి మార్క్ చేసుకుని సేమ్ ఇదే మార్కింగ్ని ఇంకొక ఈ సైడ్ కూడా మార్క్ చేసుకోవాలి. పై వైపుకి ఖర్చు కోసం ఒక పావు ఇంచుని ఇలా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్లో ఖర్చు అనమాట, అంటే మెడ పీసు లేదా neck లైన్ స్టిచ్ చేయడం కోసం పావు ఇంచు ఖర్చునివ్వాలి. నెక్స్ట్ ఇక్కడ neck కొంచెం బ్రాడ్ ఇవ్వాలన్నమాట. క్రింది వైపున ఫ్రంట్ పార్ట్లో మరీ క్లోజ్ అయినట్టు లేకుండా ఉంటుందన్నమాట. పావు ఇంచుకు మాత్రమే ఇలా ఖర్చునిచ్చేసి కొంచెం బ్రాడ్ వచ్చేలా ఫ్రంట్ పార్ట్ neck రౌండ్ అయితే మార్క్ చేసుకున్నాను. మన మెథడ్లో క్రింది వైపున 2 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఇక్కడికే ఫ్రంట్ పార్ట్ వస్తుంది అని మాత్రం అనుకోవద్దు ఫ్రెండ్స్. ఇలా మార్క్ చేయడం వలన మనకి షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది అని తెలియడం కోసం అన్నమాట. ఇలా 2 ఇంచెస్కి మన మెథడ్లో మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనకి ఫ్రంట్ పార్ట్ డీప్ని చెక్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ హుక్స్ బెల్ట్ ఉంటుంది మామూలుగా, ఇక్కడ కాజా బెల్ట్ ఉంది కాబట్టి ఇలా నీట్గా ప్లేస్ చేసుకుని ఇక్కడ షేప్ బెల్ట్ ఉంది కదా, షేప్ బెల్ట్ వరకు ఇలా మార్కింగ్ ఇచ్చేసి ఖర్చు కోసం మిడిల్లో డాట్ కోసం ఒక పాదం ఇంచుని, క్రింది వైపున షేప్ బెల్ట్ని యాడ్ చేయడం కోసం ఒక పాదం ఇంచుని. పాదం ఇంచ్ అంటే హాఫ్ ఇంచ్లో ఒక పాయింట్ తక్కువ అనమాట. హాఫ్ ఇంచ్ అంటే 5 గీతలు కదా, పాదం ఇంచ్ అంటే 4 గీతలు. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ shoulder దగ్గర నుంచి ఈ డాట్ వరకు క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. గట్టిగా లాగకూడదు ఫ్రెండ్స్, ఫ్రంట్ పార్ట్ క్రాస్ ఉంటుంది కాబట్టి ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ పొడవు 13 ఇంచెస్ ఉంది. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఇస్తున్నాను. 13 ఇంచెస్ మీద ఒక పాయింట్ ఎక్కువ ఉంది. సేమ్ అదే విధంగా ఒక హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువతో ఫ్రంట్ పార్ట్ డీప్ని అయితే మార్క్ చేసుకోవాలి. ఇక్కడికి ఒక లైన్ని డ్రా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడికి ఫ్రంట్ పార్ట్ డీప్ వస్తుంది అని అర్థం అన్నమాట. ఇక్కడ షేప్ బెల్ట్ కరెక్ట్గా సరిపోతుందా, షేప్ బెల్ట్ పైకి ఉందా క్రిందికి ఉందా, ఇలా మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ని ఒకసారి చెక్ చేసుకోవాలి. మనకి మామూలుగా హుక్స్ బెల్ట్తో అలవాటు కాబట్టి ఇటు సైడ్ కాజా బెల్ట్ వచ్చింది. ఇలా చెక్ చేసుకుంటే చూసారా, నాకు కరెక్ట్గా షేప్ బెల్ట్ అనేది ఇక్కడికి వస్తుంది కాబట్టి సరిపోతుంది. ఇలా నీట్గా క్రాస్ వచ్చేలా ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను మిడిల్లో డాట్ కోసం షేప్ బెల్ట్ కోసం ఖర్చు ఇచ్చాను కదా, అక్కడ నుంచి ఈ ఫ్రంట్ పార్ట్ పొడవు ఎక్కడికైతే ఉందో అక్కడ నుంచి ఈ షేప్ బెల్ట్ వరకు ఇలా కరువు షేప్లో మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ కోసం నేను 4 ఇంచులకి మార్క్ చేశాను. డాట్ వెడల్పు వచ్చేసి 1.25 ఇంచెస్కి 2 సైడ్స్ మార్క్ చేస్తున్నాను. చూసారా, ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్లో సెకండ్ డాట్ని థర్డ్ డాట్ని మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా ఇలా మిడిల్ పాయింట్ని నోట్ చేసుకొని ఇక్కడికి సెకండ్ డాట్ని మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ డాట్కి క్రాస్గా థర్డ్ డాట్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఇవన్నీ మనం స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ని కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకుని మార్క్ చేసుకుంటే కరెక్ట్గా వస్తాయన్నమాట. ఇక్కడ ఫస్ట్ డాట్ హైట్ని మార్క్ చేయట్లేదు, ఓన్లీ వెడల్పును మాత్రమే మార్క్ చేశాను. ఇక్కడ నుంచి మనకి కరెక్ట్గా 3 ఇంచెస్ వచ్చింది కదా, 3 ఇంచెస్ని వదిలేసి మనకి నడుము లూజ్ 8.25 ఇంచెస్, కరెక్ట్గా 8.25 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని మనకి సైడ్ జాయింట్ దగ్గర ఖర్చు సరిపోదు కాబట్టి కరెక్ట్గా 1.25 ఇంచెస్కి ఇక్కడికి మార్క్ చేసుకొని మనం క్లాత్ని ఈ విధంగా అటాచ్ చేసుకోవాలి. చూసారా, క్లాత్ అనేది ఇలా యాడ్ చేసుకోవాలన్నమాట. నీట్గా స్కేల్తో లైన్ని డ్రా చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇంత క్లాత్ యాడ్ చేయాలి. చూసారా, మనకి ఎక్స్ట్రా పీస్ అనేది ఇంతవరకు వస్తుందన్నమాట. ఇలా ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేశాను కదా, మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని కట్ చేయడానికి ముందే షేప్ బెల్ట్కి ఎంత గ్యాప్ ఉందో చెక్ చేసుకోవాలి. ఆల్రెడీ మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు షేప్ బెల్ట్ని కొంచెం క్లియర్గా చెప్పండి అని. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత క్రింది వైపున ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున గ్యాప్ ఉంది చూసారా, నేను 2 ఇంచెస్కి మార్క్ చేసుకున్న ఈ గ్యాప్ని ఈ విధంగా మెజర్ చేసుకోవాలి. చూసారా, నేను మిడిల్లో 3 ప్లేసెస్లో మెజర్ చేశాను. ఫస్ట్ ప్లేస్లో ఎంత గ్యాప్ ఉంది, మిడిల్లో ఎంత ఉంది, అలాగే షేప్ బెల్ట్ దగ్గర చివరికి ఎంత గ్యాప్ ఉంది మెజర్ చేసుకోవాలి. ఈ మెజర్మెంట్కి మనం 1 ఇంచ్ అనేది ఖర్చు ఇవ్వాలన్నమాట స్టిచ్చింగ్ కోసం. ఇక్కడ కరెక్ట్గా ఎంత క్లాత్ ఉందో అంత క్లాత్తో షేప్ బెల్ట్ని కట్ చేసుకుంటే మనకి ఖర్చు కోసం ఎక్స్ట్రా కావాలి కదా, ఆ ఖర్చుని యాడ్ చేసుకుంటే షేప్ బెల్ట్ అనేది చెస్ట్ క్రింద మాత్రమే వస్తుంది. ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి తగినట్టుగా షేప్ బెల్ట్ కరెక్ట్గా రెడీ అవుతుంది. ఆ మెథడ్లో ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ వస్తుందన్నమాట.
ఇక్కడ చెస్ట్ తక్కువగా ఉంటే ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ పైకి వెళ్ళిపోవాలి, చెస్ట్ ఎక్కువగా ఉంటే షేప్ బెల్ట్ క్రిందికి రావాలి. ఇలాంటివి ఏమీ ఉండవు ఫ్రెండ్స్. చెస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా ఫ్రంట్ పార్ట్లో క్లాత్ చెస్ట్కి తగినట్టుగా ఇవ్వాలి. చెస్ట్ క్రిందికి జారకుండా ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా ఇవ్వాలన్నమాట. షేప్ బెల్ట్ పొడవుని మార్క్ చేయడం కోసం కరెక్ట్గా 10.5 ఇంచెస్కి షేప్ బెల్ట్ని మార్క్ చేసుకున్నాను. 10.5 ఇంచెస్లో సగం 5.25 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకుంటున్నాను. అంటే మిడిల్ పాయింట్ కూడా మార్క్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ముందు చెప్పాను కదా, ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున గ్యాప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఫస్ట్ ప్లేస్లో నాకు 2 మీద 4 గీతలు ఉంది. ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను, అంటే 3 మీద 4 గీతలు. అలాగే సెకండ్ ప్లేస్లో 1 ఇంచ్ ఉంది, 2 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. థర్డ్ ప్లేస్లో 1.5 ఇంచెస్ ఉంది, 2.5 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అక్కడ కరెక్ట్గా మిడిల్లో ఎంతైతే గ్యాప్ ఉంటుందో ఆ గ్యాప్కి 1 ఇంచ్ యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే స్టిచ్చింగ్ కోసం క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం అన్నమాట. ఈ రెండు ఖర్చుల్ని కరెక్ట్గా తీసుకుంటూ ఈ విధంగా షేప్ బెల్ట్ ఇలా కర్వ్ షేప్ వచ్చేలా రావాలి. షేప్ని కరెక్ట్గా పట్టి ఉంచుతుంది కాబట్టి షేప్ బెల్ట్ అంటారు ఫ్రెండ్స్. ఈ షేప్ బెల్ట్ కూడా పై వైపున ఇలా కర్వ్ షేప్ వస్తేనే ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. ఇలా లైనింగ్ క్లాత్ని కట్ చేసాం కదా, ఈ లైనింగ్ క్లాత్ని బేస్ చేసుకుని ఒరిజినల్ క్లాత్ని కట్ చేసుకుందాం. ఇక్కడ ఒరిజినల్ క్లాత్లో బిగ్ బార్డర్ ఉంది, స్మాల్ బార్డర్ ఉంది కదా. స్మాల్ బార్డర్ బ్యాక్ సైడ్కి రావాలి అన్నారు. అందువల్ల బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకుని ఈ స్మాల్ బార్డర్ కరెక్ట్గా బ్యాక్ పార్ట్కి వచ్చేలా ప్లేస్ చేసుకున్నాను. హ్యాండ్స్కి ఈ బిగ్ బార్డర్ కరెక్ట్గా వచ్చేలా ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇక్కడ నాకు లైనింగ్ క్లాత్కి మాత్రమే జాయింట్ వస్తుంది, ఒరిజినల్ క్లాత్ సఫిషియెంట్గా ఉందన్నమాట. నీట్గా ఇలా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకున్నాను. ఇక్కడ క్రాస్ ఎక్కడైతే ఉంటుందో, అంటే మనకి ఒరిజినల్ క్లాత్ సఫిషియెంట్గా ఉంది కాబట్టి ఇలా క్రాస్ ఎక్కడైతే సరిపోతుందో ఆ విధంగా ప్లేస్ చేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి నాకు జాయింట్ వస్తుంది కాబట్టి కొంచెం ఎక్స్ట్రా క్లాత్నే కట్ చేశాను. ఎందుకంటే నాకు క్లాత్ సఫిషియెంట్గా ఉంది. ఇక్కడ జాయింట్ రాకుండా నీట్గా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేశాను అనమాట. నెక్స్ట్ షేప్ బెల్ట్కి ఎక్కడైతే క్లాత్ సరిపోతుందో అక్కడ నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా ప్లేస్ చేసి టూ సైడ్స్కి క్లాత్ కరెక్ట్గా వచ్చేలా షేప్ బెల్ట్ని కూడా కట్ చేశాను. ఇక్కడ ఒరిజినల్ క్లాత్లో నేను కొంచెం క్లాత్ అయితే తీసుకున్నాను కదా, క్లాత్తో ఈ బ్లౌజ్కి ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ మిగిలిన ఈ క్లాత్లో షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్లో నాకు క్లాత్ సఫిషియెంట్గా ఉంది కాబట్టి ఈ క్లాత్తోనే షేప్ బెల్ట్కి ఒక 3 లేదా 4 లేయర్స్ ఉండేలా షేప్ బెల్ట్ని అయితే స్టిచ్ వేస్తాను. ఇలా back part, front part, sleeves part, shape బెల్ట్ని కట్ చేసుకున్నాను కదా ఫ్రెండ్స్. సేమ్ ఇదే విధంగా ఇంకొక బ్లౌజ్ని కూడా ఈ బ్లౌజ్ని బేస్ చేసుకొని సెకండ్ బ్లౌజ్ని కూడా కట్ చేశాను. ఈ రెండు బ్లౌజెస్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ని ఫాస్ట్గా డెలివరీ చేయాల్సి వచ్చి స్టిచ్చింగ్ అయితే నేను షూట్ చేయలేదు, ఏమీ అనుకోవద్దు ఫ్రెండ్స్. ఈ బ్లౌజెస్ని కరెక్ట్గా 4 to 5 అవర్స్లో స్టిచ్ చేసి నేనే హెమ్మింగ్ వేసి అర్జెంటుగా బ్లౌజెస్ని డెలివరీ చేయాల్సి వచ్చింది, అందువల్ల షూట్ చేయలేదు. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఫస్ట్ బ్లౌజ్కి శారీలోంచి తీసుకున్న క్లాత్తో ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ స్టిచ్ వేశాను. సెకండ్ బ్లౌజ్కి గోల్డ్ కలర్తో, అంటే బ్లౌజ్కి మ్యాచ్ అయ్యే విధంగా గోల్డ్ కలర్ తీసుకున్నాను. ఎందుకంటే శారీలో పింక్ కలర్ ఉంది, కానీ శారీ స్టార్టింగ్లో ఈ బ్లూ కలర్ కొంచెం ఇచ్చేసాడు ఒక హాఫ్ మీటర్ వరకు. అందువల్ల blouse front neck, back neck, hands పార్ట్కి గోల్డ్ కలర్తో ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ వేశాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.